Cell బంధ విమోచన వ్రతం ఆచరించు విధానము. కావలసిన వస్తువులు: ఖరీదైన Android cell with internet plan. ఆచరించదగిన రోజులు 365 రోజులలో ఏ రోజైనా పర్వాలేదు. ఆచరించదగిన వారు మొబైల్ బాధితులు, ఆడ మొగ ఎవరైనా చేయవచ్చును. వ్రత విధానం: ఉదయాన్నే స్నానాధికములు ముగించుకుని ఖరీదైన ఆండ్రాయిడ్ సెల్ ఫోన్ తీసుకుని ఒక బంగారు లేదా వెండి లేదా ఇత్తడి అధమం మట్టి పళ్ళెమందు ఉంచాలి. కానీ యథాశక్తి పంచోపచారములు పూజ చేసి అనంతరం అష్టోత్తర నామములతో పూజ చేయాలి. సెల్లాయ నమః, బిల్లుతో జేబు చిల్లాయ నమః, ఇల్లు గుల్లాయ నమః, కొంప కొల్లేరాయ నమః, సమయచోరాయ నమః, సంసారధ్వంసినే నమః ఇత్యాది అష్టోత్తర శతనామములతో చక్కగా పూజించి ధూపదీప నైవేద్యములు సమర్పించాలి. ఆ తరువాత సెల్లు కొనుక్కోలేని ఒక పేదవానికి సెల్లు నెత్తిన ఒక సత్తు రూపాయి ఒకటి ఉంచి పళ్ళెముతో సహా దానమియ్యవలెను. వ్రతకథ. పూర్వం ద్వాపర యుగాంతమై కలియుగ ప్రారంభకాలమున మొబైలుష్మతీ రాజ్యమును సెల్భంజనుడు అను రాజు ప్రజారంజకుడై పరిపాలించుచుండెను. ఆ రాజ్యమందు కలి తన కలి ప్రభావమును చూపనించిన వాడై సెల్ ఫోను రూపుడై ఉద్భవించెను. తొలుత ఆ సెల్లును జనులు కేవలం సంభాషణకు మాత్రమే ఉపయోగించుచుండిరి. ఇట్లు ఉపయోగించిన తన కలి ప్రభావము కనపడక ఉండుట గమనించిన కలిపురుషుడు తన దుష్టాంశాలైన ఇంటర్నెట్, ఆండ్రాయిడ్లను మొబైల్ నందు ప్రవేశపెట్టి వాని జడలగు యాపులను లెక్కకు మిక్కిలిగా విస్తరింపజేసెను. అట్టి యాపులలో వాట్సప్, ఫేస్బుక్ లాంటి వాటికి వ్యసనపరులైన జనులు నిస్తేజస్కులైరి. ఈ సమాజ తిరోగమనమునకు కారణమైన కలిని ఎట్లు ఆపవలెనని మిక్కిలి దుఃఖితుడైనాడు. లోక కళ్యాణకాంక్షా తత్పరుడైన నారదమునీంద్రులు ఏతెంచి ఆ రాజు చింతాక్రాంతుడగుటకు కారణమును తెలుసుకొనినవాడై సెల్ కలి నిర్మూలనము దుస్సాధ్యమనియు, సెల్లును నిలువరించుటకు ఆచరింపదగు ఏకైక మార్గము సెల్బంధ విమోచనము వ్రతము గూర్చి నొక్కి వక్కాణించి చెప్పెను. ఈ వ్రతమాచరించిన జాతి వికాసమును పొందునని ఆశీర్వదించి వెళ్ళిపోయెను. ఫలశ్రుతి: ఈ కథను విన్నను చదివినను సెల్ వ్యామోహం నుంచి విముక్తి కలిగి బ్రహ్మమును తెలుసుకొని మోక్షమును పొందుదురు.